నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీలో రెడీగా ఇల్లు కట్టుకోవడానికి ఉన్నటువంటి ఒక పాత రేకుల షెడ్డుతో ఉన్నటువంటి ఖాళీ సైటు 66 గజాల ఖాళీ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఖాళీ సైటు పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ అండి. అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి ఈ సైటు 66 గజాలండి. ఇక్కడ మనకి తూర్పు ఫేస్తోటి ఉన్నటువంటి 66 గజాల రేకుల షెడ్ ఇల్లుతోటి మనకు సేల్కి వచ్చింది. ఇక్కడ ఇంటి ముందు 24 అడుగుల రోడ్డు ఉంటుంది. ఇక్కడ మనకి ఈ షెడ్డుతో కలిపి మనకి స్థలం రేటుకి ఈ సైటు సేల్కి పెట్టారండి. ఇది 31 లక్షగా చెప్తున్నారు. మనకు రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. 66 గజాల రేకుల షెడ్డుతో ఉన్నటువంటి తూర్పు ఫేస్తో కలిగిన 24 అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి ఈ యొక్క సైటు 31 లక్షగా చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మనకు అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి సింగ్ నగర్ ఫ్లైఓవర్ దగ్గరలో ఉన్నటువంటి ఈ హౌసు మనకు రెడీగా కన్స్ట్రక్షన్కి ఉందండి. చుట్టూ ఇళ్ళుండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఉండి, వాటరు, అలాగే రోడ్డు సౌకర్యం అన్నీ ఉన్నటువంటి ఈ యొక్క రేకుల షెడ్డుతో ఉన్నటువంటి ఓల్డ్ హౌస్ తోటి ఉన్నటువంటి ఈ సైటు 31 లక్షగా చెప్తున్నారు. ఇది మనకి విజయవాడ బస్టాండ్కి, రైల్వే స్టేషన్కి అతి దగ్గరగా 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ సైటు సేల్కు ఉందండి. మనకి ఇక్కడ రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ సైటు బస్ సౌకర్యం, ఆటో సౌకర్యం, అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఉన్నటువంటి ఇక్కడ మనకి ఇళ్ల మధ్యలో సింగనగర్లో ఉన్నటువంటి ఇది రేకుల షెడ్డుతో కూడినటువంటి హౌస్ అండి. ఈ హౌస్ బిల్లు మక్తాగా 31 లక్షలు చెప్తున్నారు. రేట్ నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఈ యొక్క హౌస్ తప్పనిసరిగా విజిట్ చేయండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి. Thank you very much.